నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. అసలు మొత్తం ఫెస్టివల్ సీజన్ ఈ ఇయర్ ఏందో కానీ అసలు మొత్తం ఫెస్టివల్స్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నట్టు అనిపించింది నాకైతే. అసలు ఇయర్ 2025 అప్పుడే అయిపోవడానికి వచ్చేస్తుంది. సో మొన్ననే దసరా అయిపోయింది, అప్పుడే దీపావళి వచ్చేసింది. సో దీపావళి ఎలా చేసుకున్నారు అందరూ? మేమైతే బ్రహ్మాండంగా చేసుకున్నామండి. సో అందరికీ ఫస్ట్ అయితే హ్యాపీ diwali అండ్ diwali అందరు సేఫ్గా చేసుకున్నారని అనుకుంటున్నాను. సో అందరు హ్యాపీగా ఉండాలి. సో ఈ వీడియో వచ్చేసి అయితే మేము దీపావళికి ముందు రోజు donthulu అయితే పెట్టుకుంటామండి. సో bommalakoluvu అంటారు, donthulu, సో అదనమాట. సో మా donthulu ఎలా జరిగాయి ఏంటిది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో అసలు ఫెస్టివల్ వస్తేనే ఒకలాంటి హ్యాపీనెస్ ఉంటుంది. అఫ్ కోర్స్ అంతే పని కూడా ఉంటుంది. సో చాలా పని ఉంటుంది చెప్పాలంటే. ఏదో కిడ్స్గా ఉన్నప్పుడు అలా ఫెస్టివల్ అంటే ఎంజాయ్నెస్, హ్యాపీనెస్, ఏ పని లేకుండా ఎంజాయ్ చేయొచ్చు. బట్ పెద్దగా అయ్యాక మాత్రం, మనకు పిల్లలు పుట్టాక మాత్రం ఫెస్టివల్ మనమే అంత ఫెస్టివల్కి అరేంజ్ చేసుకోవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, అంత పని మనమే చేసుకోవాలన్నమాట. సో అదొక ఫేస్ అంతే. పిల్లలుగా ఉన్నప్పుడు ఓన్లీ పండుగను ఎంజాయ్ చేసేవాళ్ళం, ఇప్పుడు పండుగకు మనమే ప్రిపరేషన్స్ చేయాలన్నమాట. సో donthulu అయితే అన్నీ పెట్టేసుకున్నాము. సో ఫుల్ అసలు మార్నింగ్ నుంచి ఫుల్ పని అనమాట. సో తోరణాలకి బంతి పూలు కుట్టుకున్నాము. సో తోరణాలు ఇవన్నీ మొత్తం దులుపుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ చేసుకొని పూజ అయితే కంప్లీట్ అయిందండి. టైంకి అయిపోయింది అనమాట పూజ. సో ఎవ్రీ ఇయర్ చేసుకుంటామండి మేము. సో నేను ప్రతి ఇయర్ షేర్ చేస్తాను వీడియో. అండ్ తర్వాత పూజ అంతా అయిపోయాక మెయిన్గా అయితే మేము దొంతుల ముందు కాకర పువ్వుతో అయితే వెలిగిస్తామన్నమాట. సో అది హ్యాపీనెస్ అంటే పిల్లలు అయితే ఫస్ట్ పూజ అంతా అంటే ఉండనే ఉండరు, కానీ కాకర పువ్వులు వెలిగించేటప్పుడు మాత్రం మేము వెలిగిస్తాం, మేము వెలిగిస్తాం అనమాట. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో కాకర పువ్వులు అయితే వెలిగించుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ అయితే మొత్తం donthulu ఎలా పెట్టాలి ఏంటిది అనేది మొత్తం షేర్ చేసుకునేది. బట్ ఈసారి మాత్రం ఏం షేర్ చేసుకోవట్లేదు, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది. అసలు ఈ మధ్య లెంత్ వీడియోస్ ఎవరు చూడట్లేరు కదా. సో నేనైనా కానీ లెంత్ వీడియోస్ చూడను కాబట్టి సో నాకు అనిపించింది ఎందుకు అంత లెంత్ వీడియో. సో దొంతులన్నీ పూజ అయిపోయాక ఇలా గ్లింప్సెస్ షేర్ చేద్దామని ఇదైతే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది నా ఛానల్, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను ఫ్యూచర్లో రిలీజ్ చేసే వీడియోస్ డైరెక్ట్ నోటిఫికేషన్ మీకు ఫోన్కే వస్తుందన్నమాట. ఇక్కడైతే మా చిన్నోడు కాకర పూతులు నన్ను ఒక్కటి కూడా కాల్చనివ్వకుండా వాడే కాలుస్తున్నాడు అనమాట. నేను మీ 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 అని చెప్పి కాలుస్తున్నాడు. చూడండి, చాలా ఫన్గా ఉంటుంది.
దగ్గరకు జేజే దగ్గరికి వెళ్ళి. Right hand, use right hand.
తాకిందా? ఏం కాదు, ఏం కాదు. ఆ చేయి, ఆ చేయి,
Right hand.
ఆ హ్యాండ్.
అసలు జస్ట్లో మిస్ అయింది. ఈసారి అయితే 2 టైమ్స్ అనుకుంటే ధన్విన్ తోటి ఇలా మేము ఫేస్ చేయాల్సింది. అసలు కిడ్స్ ఉంటే చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మేము చాలా ఎంత కేర్ఫుల్గా ఉన్నా ఏదో చిన్న మిస్టేక్ అవుతుంది కదా, సో అలా అనమాట. సో నేచర్తో అయితే ఇప్పటివరకు మాకు ఇలాంటి ఎప్పుడు కాలేదు. బట్ ధన్విన్తో మాత్రం ఈ ఇయర్ diwali కి 2 టైమ్స్ అలా అయ్యింది మాకు. సో అంటే దగ్గర కాల్చుకునే వరకు అయితే వెళ్ళాడనమాట. అసలు వాడిని ఆపలేకపోతున్నాము. సో అది అన్కంట్రోలబుల్ చైల్డ్ అనమాట మా సెకండ్ చైల్డ్. సో అందుకే కొంచెం 2 ఇన్సిడెంట్ అయితే అయ్యాయి అనమాట ఈసారి diwali. సో పిల్లలు ఉన్న వాళ్ళైతే మాత్రం చాలా సేఫ్గా ఉండాలి. ఎంత కేర్ఫుల్గా ఉన్నా కూడా ఇట్లా
Happy Diwali,
over excited పిల్లలు ఉన్న వాళ్ళతో అయితే చాలా కష్టము.
happy Diwali,
Happy Amama.
happy అమ్మమ్మ, హ్యాపీ తాత,
Happy Dada.
Happy Geetha,
Happy Kita.
happy Diwali.
Happy Wanna, wanna.
Happy Diwali, happy అమ్మమ్మ,
Happy Daddy.
happy Diwali,
Happy Mama.
happy daddy,
Daddy.
happy daddy, happy Diwali,
Happy
happy Diwali, happy Diwali, happy అమ్మమ్మ, Happy గీత,
Happy Mama. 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 Kika Mama.
తాత,
Dada.
మామ,
Mama.
Happy అక్క,
Happy Kaka.
Happy daddy, happy నాన్న, happy పప్పా,
Happy Happy Abba.
happy Dhanvin, happy baby, happy Diwali.
Happy Daddy. Happy Baby.
కాకరపోతన కాల్చి వీడియో తీసుకుందాం అనుకుంటే అస్సలు కుదరట్లేదు. నాకు కావాలి నాకు కావాలని అసలు వాడు అసలు ఒక్కటి కూడా నన్ను కాల్చనివ్వట్లేదు అనమాట. ఏదో అతి కష్టం మీద ఒకటో రెండో కాల్చాం మేము అంతే.
Race और एक. ఓకే, ఇంకో. Okay okay. Wait wait wait. కానీ అక్కడే ఉండు. లోపలికి ఇక్కడ.
ఇదండి diwaliకి ముందు రోజు మేము donthulu ఇలా పెట్టుకొని bommalakoluvu అయితే చేసుకున్నాం అనమాట.
ఓకే.
నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హ్యాపీ diwali.
Thank you, thanks for watching.
నేత్ర అయిపోయిన తర్వాత.